హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఇక మక్కనైతే ఈరోజు అయితే కొట్టేసి ఇచ్చినాము. మేమైతే గుత్తకిచ్చినాము. ముగ్గురు వచ్చి అయితే కొట్టిర్రు, మా వాళ్ళే వాళ్ళు కూడా. మేమే కొడదాం అనుకున్నాము, కానీ మాకు టైం అయితే సరిపోలేదు. మా ఆయననైతే చేపలు పట్టేందుకైతే వెళ్తుండు, అందుకని వీలు కాలేదు. ఇక ఒక్కళ్ళకైతే కాదు కదా, అందుకనే ఇక వేరే వాళ్ళకైతే ఇచ్చినాము. మేమైతే ఇంతకుముందు మాది మక్క ఎప్పుడు పెట్టినా పలసగా మొలుస్తుండే. మనం మక్క పెట్టే టైంలో వర్షాలు పడతాయి. అప్పుడైతే ఇక ఆ వానకు నీళ్ళకు అయితే మొలవకపోతుండే. ఈసారి మేము మా బోజలు కొట్టి పెట్టినామన్నా కదా, అట్లా ఉడికి మేము పెట్టిన ఎత్తు పోకుండానైతే మొలిచింది. మేమేమనుకున్నామంటే మంచిగా మొలుస్తుందో మొలవదని ఒత్తుగా పెట్టినాం. ఇక అదేమో మంచిగా ఎత్తు పోకుండానైతే మొలిచి ఒత్తుగా అయింది. ఇక కొట్టేటోళ్ళకు కూడా ఇబ్బంది అయింది, ఎందుకంటే పల్చగా ఉంటే జర తొందరగా ఒడుస్తుంది కదా. వాళ్ళకు 2 రోజులు అయితే పట్టింది కొట్టేందుకు. అందుకని డబ్బులు కూడా కొన్ని ఎక్కువైనా ఇచ్చేసినాం. చూసేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.